ఆయన బైబిల్లో ఎక్కడా కూడా అనవసరమైన పూలు కోసం, బట్టల కోసం ఎందుకు మాట్లాడటం? అలంకరణ అంటే అసలు కాదే అన్నాడు. పూలు ఎవరు సృష్టించారు? దేవుడు కాదా? అలంకరణ కోసం చేసింది కాదా? చేసిందే. కానీ బైబిల్లో దేవుడు ఏమన్నాడు తెలుసా? అమ్మా, అలంకరణ అంటే పూలు పెట్టుకోవడం, వస్త్రాలు ధరించుకోవడం కాదు తల్లి. గుణమనే అలంకారం. ప్రతి స్త్రీకి ఉండవలసింది సద్గుణం, మంచి స్వభావం అనే అలంకారం కావాలన్నాడు. జడలేసుకోవద్దన్నాడా? పూలు పెట్టుకోవద్దన్నాడా? అర్థం తెలియక, దేవుడు చెప్పిన మూలాంశం అర్థం కాక, భావం తెలియక తప్పుడు మాటలు క్రైస్తవులు సైతం మాట్లాడుతున్నారు. సరి చేసుకోవాలి. మీ వల్ల బైబిల్కి అపకీర్తి, అపఖ్యాతి, అనేక మంది సేవకులను దూషించటం ఎందుకో? పూర్తిగా బైబిల్ తెలుసుకుని మాట్లాడాలి ఎవరైనా సరే. నువ్వు చెప్పే ప్రతి తప్పుడు మాటలకు బైబిల్ నిందిస్తున్నారు, క్రీస్తును నిందిస్తున్నారు. నీకు తెలియకపోతే నేర్చుకో బైబిల్ని. అరకొర జ్ఞానంతో బైబిల్ మాట్లాడే చాలా మంది ఉన్నారు ఈరోజు. అందరు సేవకులు అలాంటి కారండి. ఈరోజు వేదిక మీద ఉన్న వాళ్ళు ఎంతో ప్రేమతో వచ్చారు, గౌరవించి, వెరీ గుడ్. వారిని వారి పరిచర్యలను దేవుడు అభివృద్ధి పరచాలి. కానీ మన వల్ల తప్పుడు మాట మాట్లాడకూడదు. ఈ లోకం నీకంటూ కొన్ని సిద్ధాంతాలు, నీకంటూ కొన్ని సంఘాలు, నేను అనుకున్నది నిజం. బైబిల్ ఏం చెప్పింది? ఏం చెప్పింది బైబిల్? బైబిల్ చెప్పింది, అమ్మా వెలుపటి అలంకారం నీకు అలంకారం కాదు తల్లి. నువ్వు పువ్వులు పెట్టుకున్నా తప్పు లేదు, నీకు నచ్చకపోతే పూలు పెట్టుకోపోయినా తప్పు లేదమ్మా. నేను చూసేది ఏంటో తెలుసా? ఈ సమాజానికి అవసరమైంది ఏంటో తెలుసా? ఏం అవసరం? నాలుగో వచనం, మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం, సాధువైనట్టు మృదువైనట్టు గుణం, గుణం అను అక్షయ అలంకారం, ఇన్విజిబుల్ బ్యూటీ, కనిపించని అలంకరణ ఏంటో తెలుసా అమ్మా? మంచి గుణం తల్లి. ఈరోజు పై పై మెరుగులు చూసి ఎందరో ఆ తారలా ఉంది, సినీ హీరోయిన్లా ఉందని పై పై మెరుగులు చూసి మోసపోయి తాళి కట్టి ఆ తర్వాత జుట్టు పీక్కొని ఆత్మహత్యలు చేసుకుని ఎందరో అమాయకులైన పురుష పుంగవులు ఉన్నారు, అందానికి పడిపోయిన వాళ్ళు. అది కాదయ్యా అందం అంటే, గుణం. ఇది చెప్పింది బైబిల్. పూలు కోసం ఎందుకర్రా కొట్టుకుంటున్నారు? బట్టల కోసం ఎందుకర్రా కొట్టుకుంటున్నారు? నగల కోసం ఎందుకర్రా తిట్టుకుంటున్నారు? ఈరోజు క్రైస్తవులైన వారు కూడా ఆలోచించాలి.